Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే 8వ భాగాన్ని వినేద్దాం. భూమి మాత్రం గోరింటాకు ఎవరు పెట్టారని ఆలోచిస్తూ ఉంది. కోపంగా విసురుగా అడుగులు వేసుకుంటూ తన రూమ్కి వచ్చి భూమి వైపు చూశాడు. చేతికి గోరింటాకు చూస్తూనే ఉంది. అమ్మ పుట్టినరోజు కావడంతో కోపం, బాధ అన్నీ ఒకేసారి తన్నుకొచ్చేసి దేవు మీద కోపంగా విసురుగా అడుగులు వేసి భూమిని చెంప మీద కొట్టి రెండు చేతులతో పట్టుకుని ఫోర్స్గా గోడకి ఆనించి, ఎన్నిసార్లు చెప్పాను లేవగానే కాఫీ తేవాలని తెలీదా అని గట్టిగా అరిచాడు. భయంతో వణుకుతో గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆర్యన్ చేతి పట్టుతో నొప్పితో విలవిలలాడుతున్న భూమి కంటి నిండా నీళ్లతో నెమ్మదిగా బరువెక్కిన కనురెప్పలు తెరిచి ఆర్యన్ వైపు చూసింది. ఇంకాస్త గట్టిగా తన చేతిని పట్టుని బిగించి, చెప్పు కాఫీ తేవాలని తెలీదా అన్నాడు. నీళ్లు కలువులాంటి తన కళ్ళల్లో కన్నీటి ప్రవాహం ఒక్కో చుక్క తన చెంపల మీద కారుస్తూ, సారీ, నన్ను క్షమించు, అది మర్చిపోయాను అంది. ఇంకాస్త భూమి ఫేసు దగ్గరగా వచ్చి, ఎందుకు ఇలా చేస్తున్నావు? నైట్ చెప్పాను కదా పిచ్చి పనులు చేయకు, కుదురుగా ఉండమని. గంట నుంచి అలానే నించుని ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు. ఏమీ లేదు అన్నట్టు తలూపుతుంది. చిరుత నిప్పుల్లాంటి ఆర్యన్ కళ్ళు చూడగానే భూమి గుండె దడ పెరిగింది. అది ఆర్యన్కి స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఆర్యన్ బాడీ మొత్తం భూమికి టచ్ అయి ఉంది. భయంతో బిక్క చచ్చిపోయిన భూమి చేతిని నెమ్మదిగా వదిలి తన గెడ్డం పట్టుకుని మరో చేతిని గోడ కానించి భూమి వైపు చూస్తూ, ఎందుకు అంతగా భయపడుతున్నావు అంటూ తన కళ్ళలోకి సూటిగా చూశాడు. కల్మషం లేని చూపు, నుదుటిన చెమట, భయంతో వణుకుతున్న తన ఎర్రని పెదవులు, పసిపిల్లలాంటి మనస్తత్వం అలా చూశాడు. ఎందుకో తెలియదు, ఆ క్షణం తనని చూస్తుంటే వాళ్ళమ్మ గుర్తొచ్చి అలా భూమిని చూస్తూ కోపం మర్చిపోయాడు. అలా చూస్తూ నుదుటిన ఉన్న చెమటని తన ఫింగర్తో తుడిచి, ఏంటి లోపలేమన్నా ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుందా? నేను దగ్గరకు రాగానే చెమట, పెదవులలో వణుకు, నీ గుండె చప్పుల్లో తేడా కనిపిస్తుంది. చెప్పు చిట్టెలుక, పడిపోయావా నాకు? ఆర్యన్ మాటలు వింటున్న భూమి రెండు కళ్ళు పెద్దవి చేసి లేదు అన్నట్టు తలూపుతుంది. నీలో ఏదో మాయుంది, అదే నన్ను నా కోపాన్ని కట్టిపడేస్తుంది అని మనసులో అనుకుంటూ తదేకంగా భూమిని చూస్తూ ఒక చేత్తో భూమి పెదవులను పట్టుకుని దగ్గరగా తీసుకుని, చూడు చిట్టెలుక, ముందు నువ్వు ఫ్రెష్ అవి నాకు టిఫిన్ తీసుకొనిరా అంటాడు. భూమి మాత్రం అలా రెప్ప వేయకుండా ఆర్యన్ని చూస్తూనే ఉంది. ఓయ్ నిన్నే, ముందు టిఫిన్ తీసుకొనిరా అంటూ దూరంగా భూమికి జరిగి, వెళ్ళు టిఫిన్ రెడీ చెయ్యి, నేను పొలానికి వెళ్ళి వస్తాను అంటూ పొలానికి వెళ్ళాడు. కిచెన్ రూమ్కి వచ్చి టిఫిన్ రెడీ చేస్తూ ఉంది. కానీ మనసులో ఆర్యన్ ఏమంటే ఇష్టంగా తింటాడు అనుకుంటూ పక్కన ఉన్న రంగిని చూసి, రంగి, ఆర్యన్ ఎక్కువగా ఏది ఇష్టంగా తింటాడు నీకు తెలుసా అని అడిగింది. అంటే అక్క, నాకు తెలిసినంత వరకు ఎక్కువగా చికెన్ బిర్యానీ, బంగాళదుంప వేపుడు, పన్నీర్ కర్రీ ఇవి ఎక్కువగా తింటారక్క.
సరే రంగి అంటూ మనసులో ఇప్పుడు ఏం వండాలి అని ఆలోచిస్తూ టిఫిన్ రెడీ చేసింది. పొలానికి వెళ్ళిన ఆర్యన్ ఫోన్ రావడంతో తొందరగా ఇంటికి వచ్చి పచ్చిగడ్డిని పశువులకు వేసేసి ఫ్రెష్ అవి ఆఫీస్కి రెడీ అవి కంగారుగా వెళ్ళిపోయాడు. భూమి ఆర్యన్ వెళ్ళిన వైపే చూస్తూ, ఇప్పుడు నేను హాస్పిటల్కి ఎలా వెళ్ళాలి, ఎందుకు ఈయన కంగారుగా ఆఫీస్కి వెళ్ళారు, నేను ఒక విషయం మాట్లాడదామనుకున్నాను కానీ ఈయన వెళ్ళిపోయారు, ఇప్పుడు ఏం చేయను, టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళిపోయాడు అని నెమ్మదిగా కళ్ళు మూసుకొని, ఏదైతే అది అయ్యింది, దెబ్బలు మనకి అలవాటే, ముందు నేను రెడీ అవ్వాలి అని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళింది. కబోర్డ్లో ఉన్న పట్టు చీర తీసుకుని కంటి నిండా నీళ్లతో, నాన్న పోయిన సంవత్సరం నా పుట్టినరోజుకి నువ్విచ్చావు, కానీ ఈరోజు నా పుట్టినరోజున నువ్వు నాకు దూరంగా ఉన్నావు, నీతో మాట్లాడాలని ఉంది నాన్న, ఈరోజు నేను నిన్ను కలవాలి అంటూ తన తల్లిని తండ్రిని తలుచుకుంటూ రెడీ అవ్వింది. లోపలికి కాఫీ పట్టుకుని వచ్చిన రంగి నోరు తెరిచి రెండు కళ్ళు పెద్దవి చేసి షాక్ అవింది. భూమి నవ్వుతూ, రంగి నేను హాస్పిటల్కి వెళ్ళాలి, అలానే ఆర్యన్ దగ్గరికి వెళ్తాను, ఏమైంది అలా చూస్తున్నావు అని అడిగింది. నిజంగా నా దిష్టే తగిలేలా ఉంది, ఈరోజు ఏమన్నా స్పెషల్ డేనా అక్క అని అడిగింది. ఏం లేదు రంగి, నా పుట్టినరోజు, సరే నేను వెళ్ళాలి అన్నది. హ్యాపీ బర్త్డే అక్క అంటూ విష్ చేసింది. సరే రంగి అంటూ బయటకు వచ్చి బయట ఉన్న కార్లు చూసి ఆఫీస్కి వెళ్ళాలి, కానీ ఆర్యన్ ఆఫీస్ ఎక్కడో నాకు తెలియదు అనుకుంటూ పక్కన ఉన్న డ్రైవర్ని పిలిచి సార్ ఆఫీస్ దగ్గరికి తీసుకుని వెళ్ళు అన్నది. సరే మేడం అంటూ ఇద్దరు ఆఫీస్కి బయలుదేరారు. రేయ్ ఏమైంది అర్జెంటుగా రమ్మన్నావు, నేను వర్క్ ఇంకా కంప్లీట్ చేయలేదు, ల్యాప్టాప్ పోయింది, అవసరమైతే ఆ డీల్ క్యాన్సిల్ చేయి అన్నాడు. రేయ్ నేను పిలిచింది మన వర్క్ సక్సెస్ అయింది, నేను ప్రజెంటేషన్ ఇచ్చాను, నైట్ మా చెల్లి వర్క్ చేసిన డీటెయిల్ మొత్తం నాకు మెయిల్ పంపించింది, మీటింగ్ సక్సెస్, నిన్ను ఎందుకు అర్జెంటుగా రమ్మన్నానంటే ఈ పేపర్స్ మీద సైన్ చేయాలరా. గౌతమ్ మాటలకి షాక్తో ఉన్న ఆర్యన్, భూమి ఎలా అది కూడా నాకు తెలియకుండా అనుకుంటూ ఆలోచిస్తూ పేపర్స్ అన్నీ చెక్ చేసి సైన్ చేసి ఇచ్చాడు. ఆ పేపర్స్ తీసుకుని, ఏంట్రా నీ లెఫ్ట్ సైడ్ రెడ్గా ఉంది, ఏంట్రా అది, ఏంట్రా రెడ్గా ఉండడం, అవునరా ఒకసారి అద్దంలో చూసుకో కావాలంటే అంటూ గౌతమ్ వెళ్ళిపోతాడు. ఏంటి వీడు ఎర్రగా ఉంది అంటున్నాడు అనుకుంటూ లోపల తన పర్సనల్ రూమ్కి వెళ్ళి మిర్రర్లో చూసుకున్నాడు. అక్కడ గోరింటాకు పడి ఉంటుంది. మెడ దగ్గర అది తుడుచుకుంటూ తన బొటన వేలికి పండిన గోరింటాకును చూసుకొని నిద్రలో భూమి మెడ మీద చేయి వేసింది అనుకుంటూ రాత్రి మరో చేతికి గోరింటాకు ఎలా పెట్టుకోవాలో తెలియక అమాయకంగా గోరింటాకు వైపు చూస్తూ ఉన్న భూమి ఫేస్ గుర్తుకు రాగానే ఆర్యన్ పెదవులపై చిన్నగా నవ్వు వచ్చింది. అలానే చేతిని చూస్తూ బయటకు వచ్చి కూర్చున్నాడు. ఇదిగోరా న్యూ ల్యాప్టాప్ అంటూ లోపలికి వచ్చిన గౌతమ్ ఆర్యన్ ఫేస్ కొంచెం బ్లష్ అవడం చూసి, ఏంట్రా నీలో నువ్వే బ్లష్ అవుతున్నావు, ఏంటి సంగతి అని అడిగాడు. ఏం లేదు అంటూ, నేను మధ్యాహ్నం బయటికి వెళ్ళాలి, నాకు కొంచెం పని ఉంది అన్నాడు. ఏమైందిరా? ఫోన్లో డేట్ చూపించి అందుకు అంటాడు. గౌతమ్కి అర్థమవుతుంది. సరే నేను చూసుకుంటాను చైర్మన్ గారు అంటూ బయటికి వెళ్తాడు.
కార్ ఆఫీస్ ముందు ఆగుతుంది. డ్రైవర్ కార్ దిగి కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. భూమి కార్ దిగి ఆఫీస్ చూసి ఆశ్చర్యపోయింది. వామ్మో, ఇంత పెద్దదిగా ఉందే. ఇప్పుడు ఆర్యన్ ఏ ఫ్లోర్లో ఉన్నాడు? అంత హోదా ఉన్నా కూడా ఎప్పుడూ సింపుల్గా ఉంటాడు. పైగా పొలానికి వెళ్తాడు, పశువులను చూస్తాడు. నిజంగా తన వ్యక్తిత్వం చూస్తుంటే నాకు బాగా నచ్చింది. కానీ ఒక్క నా విషయంలోనే అలా ఉన్నాడు అనుకుంటూ భయంగానే అడుగులు వేసుకుంటూ ఆఫీస్ లోపలికి అడుగుపెట్టింది. 5th floor అడుగు పెట్టగానే అందరూ నించుని విష్ చేశారు. అమ్మాయిలైతే రెప్ప వేయకుండా అలా భూమిని చూస్తున్నారు. భూమికి మాత్రం లోపల భయం, వణుకు వణుకు ఉన్నా బయటకు కనిపించకుండా మౌనంగా ఆర్యన్ చాంబర్ వైపు అడుగులు వేసింది. భూమిని చూడగానే గౌతమ్, ఎలా ఉన్నావు చెల్లి, ఏంటి ఎప్పుడు లేనిది ఆఫీస్కి వచ్చావు అని అడిగాడు. ఆయనకి లంచ్ బాక్స్ తీసుకుని వచ్చాను అన్నయ్య, ఉదయం కూడా టిఫిన్ చేయలేదు. చెల్లి ఈరోజు ఏమన్నా స్పెషల్నా, ఎప్పుడూ ఇంతగా రెడీ అవ్వలేదే, అలాంటిది ఆఫీస్కి వచ్చావు, నీ బర్త్డేనా అని అడిగాడు. అవునన్నయ్య నవ్వుతూ విష్ చేసి వెళ్ళు, వాడు లోపలే ఉన్నాడు అంటూ తన క్యాబిన్కి వెళ్ళాడు గౌతమ్. ఆర్యన్ ఛాంబర్ వైపు అడుగులు వేస్తుంటే ఎక్కడ లేని భయం, కంగారు మొదలై భయంగానే అడుగులు వేస్తూ మనసులో జీసస్ కాపాడు, జీసస్ కాపాడు అనుకుంటూ నెమ్మదిగా డోర్ తెరిచి లోపలికి అడుగుపెట్టింది. ఒక్కసారిగా ల్యాప్టాప్ వర్క్ ఆపి మౌనంగా కళ్ళు తిప్పి గౌతమ్ అనుకుంటూ ఏమైందిరా అంటూ భూమిని చూసి షాక్ అయ్యాడు. నెమిలి కంఠం రంగు పట్టుచీర, కుంకుమ రంగు జాకెట్, సింపుల్గా మెడలో చైన్, నుదుటిన బొట్టు, చేతికి రెండు గాజులు, అంతే సింపుల్గా రెడీ అయింది. కానీ తన అందంతో ఆ చీరకి మరింత అందాన్ని తెచ్చింది భూమి. తన సన్నని నాజూకైన నడుము ఆ చీర రంగుకి పోటీపడి మెరుస్తుంది. ఆ క్షణం భూమి చాలా అందంగా ఉంది. ఎర్రగా పండిన చేతులతో భూమి మరింతగా అందంగా ఉంది. కానీ తన చెంప ఎర్రగా కందిపోయి ఉంది. ఆర్యన్ భూమిని చూడగానే తన ఊహల లోకంలో విహరిస్తూ ఒక లవ్ సాంగ్ని వేసుకున్నాడు. అందం అమ్మాయి అయితే నీలా ఉందా అన్నట్టుందే. ఆ సాంగ్ తలుచుకుంటూ భూమిని తదేకంగా చూస్తూ ఉన్నాడు. కానీ భూమి భయంగా అడుగులు వేసి ఆర్యన్ దగ్గరికి వచ్చింది. ఆర్యన్ తనకి తెలియకుండానే భూమి చేతిలో ఉన్న లంచ్ బాక్స్ పక్కన పెట్టి తన చేతిని పట్టుకుని దగ్గరికి తీసుకుని చెవిలో హస్కీగా మత్తి పోగొడుతున్నావు కదే, లుక్ అదిరింది అంటాడు. దెబ్బకి దూరంగా వెనక్కి జరిగి భయంగా చూస్తూ ఉంది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన ఆర్యన్, నేనేంటి దీని మాయలో పడుతున్నాను దేవుడా అనుకుంటూ పైకి ఎందుకు వచ్చావు, నా పర్మిషన్ లేకుండా నా ఛాంబర్లోకి ఎందుకు వచ్చావు, నీకు నేనంటే కొంచెం కూడా లెక్కలేదు అంటూ కోపంగా భూమి వైపు చూసి, నన్ను అడగకుండానే నా పర్మిషన్ తీసుకోకుండా ఆఫీస్ వర్క్ ఎందుకు చేశావు హా అంటే నువ్వు అలా చేయగానే నేను కరిగిపోతానా లేక లొంగిపోతానా అంటూ భూమిని గోడ కానించి, చెప్పాను కదే పిచ్చి పనులు చేసిన కోపం తెప్పించుకని, నీకు నిజంగా బుద్ధి రాదే అంటూ చేతిని గట్టిగా పట్టుకున్నాడు. కంటి నిండా నీళ్లతో ప్లీజ్, చాలా నొప్పిగా ఉంది ఆర్యన్, వదులు ప్లీజ్ అంటూ కన్నీటి చుక్కలు తన చెంపలపై జార విడిచింది. నెమ్మదిగా వాచిన తన చెంపని చూస్తూ భూమి చేతిని వదిలి దూరంగా జరిగి, టైం కాని టైంలో వచ్చావు, ఏ పని వచ్చింది, అది నిన్ను ఒకటి అడగాలి అన్నది. రెండు కనుబొమ్మలు పైకి లేపి ఏంటి అన్నట్టు లుక్కిచ్చాడు.
అది అది మా నాన్నని ఒకసారి కలవాలి అంది. ఆర్యన్ కోపం ఈసారి అగ్నిపర్వతంలా మారింది. కానీ తమాయించుకొని, ఎందుకు చెప్పు, ఎందుకు కలవాలి అన్నాడు ఏడుస్తూ. ఈరోజు నా పుట్టినరోజు, ఒకసారి నాన్నని చూడాలని ఉంది, ప్లీజ్ అంటూ ధైర్యం చేసి ఆర్యన్ రెండు చేతులు పట్టుకుని, ప్లీజ్ మా నాన్న దగ్గరికి తీసుకుని వెళ్ళవా, తనతో మాట్లాడి 6 నెలలు అవుతుంది, ప్లీజ్ అంటూ ఏడుస్తూ బ్రతిమలాడింది. భూమిని కోపంగా చూస్తూ కొట్టడానికి చేతులు రావటం లేదు. ఎందుకే ఇలా చంపుతున్నావు నన్ను? తన కన్నీళ్లు చేతుల మీద పడగానే భూమికి దూరంగా జరిగి ఎమోషన్తో, నాతో ఆటలాడకు, అయినా నా చేతులు ఎందుకు ముట్టుకున్నావు? మొన్న ఫోటో తీసావు, ఈరోజు ఉదయాన్నే సైట్ కొట్టావు, ఏంటి సంగతి, పడిపోతున్నావా? భూమి, నేను ఇక్కడ బాధపడుతుంటే ఈ మనిషి ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు? ఓయ్ చిట్టెలుక చెప్పు అంటూ కూర్చుని లంచ్ బాక్స్ వైపు చూసి, రా వడ్డించు, ఆకలిగా ఉంది అన్నాడు. కన్నీరు తుడుచుకుని వడ్డిస్తుంది. అప్పుడు చూశాడు భూమి చేతిని. రెండు చేతులు తన చేతి పట్టు పిడికిలికి ఎర్రగా కందిపోయి ఉన్నాయి. మనసులో బాధపడుతున్న బాధనంతా దిగమింగుకొని భూమిని చూస్తూ భోజనం చేశాడు. కనీసం తిన్నావా అని అడగలేదు. హ్యాండ్ వాష్ చేసుకుని భూమి చీర కొంగుతో తుడుచుకుని, వంట బాగుందిమా, రెడీనా అంటాడు. అర్థం కానట్టు ఏంటి అన్నట్టు చూస్తుంది. భూమిని దగ్గరకు తీసుకుని భూమి గెడ్డం పట్టుకుని ఫేస్ దగ్గరగా పెడతాడు. ఆర్యన్ ఊపిరి వెచ్చగా తగిలేసరికి ఒళ్ళంతా ఏదో షాక్ కొట్టినట్టు మైకం తగిలినట్టు అనిపించి అలానే ఆర్యన్ వైపు చూస్తుంది. భూమి చిన్న దగ్గర గట్టిగా ముద్దు పెట్టి, హ్యాపీ బర్త్డే చిట్టెలుక, పద మీ బాబు దగ్గరికి తీసుకెళ్తాను అంటాడు. ఆర్యన్ చేసే పనికి ఏదో లోకంలో ఉన్నట్టుంది. భూమి ఫేస్ మీద చిటికలు వేసి, పద లేదంటే నీ మూడు ఎలా ఉంటుందో తెలియదు అంటూ భూమిని చూస్తూ, ఆ రోజు అందరి ముందు చెంపదెబ్బ కొట్టావు కదా, ఈరోజు మా మామయ్య ముందు నిన్ను ఏం చేస్తానో చూడు, పద వెళ్దాం అంటాడు. నువ్వు నన్ను కొట్టినా పర్వాలేదు ఆర్యన్, నన్ను మాత్రం మా నాన్న దగ్గరికి తీసుకుని వెళ్ళు, నా మీద అంత నమ్మకమా అన్నాడు. నమ్మకం ఏముంది ఆర్యన్, నువ్వే కొడతావు, నువ్వే ముద్దు పెడతావు, నువ్వే గోరింటాకు పెడతావు, నువ్వే బాధపడతావు అంటూ అనుకుంటూ మౌనంగా ఆర్యన్ వైపు చూస్తూనే ఉంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.